శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం తెలుసుకుంటున్నాము మనుషులు సుఖంగా ఇంకా ధనవంతులు ఎలా అవుతారు. రెండవది, అప్పులలో కూరుకుపోయిన వ్యక్తి అప్పుల నుండి ఎలా బయటపడతారు. మూడోది, లక్ష్మీ అమ్మవారిని ఎలా ప్రసన్నం చేసుకోవాలి. ఒకసారి పరమేశ్వరుడు పార్వతీదేవితో కలిసి అలా సంచారాన్ని చేస్తూ ఉన్నారు. అప్పుడు పార్వతీ అమ్మవారు పరమేశ్వరుని అడుగుతుంది, నా మనసులో 3 ప్రశ్నలు ఉన్నాయి, మీరు ఈ 3 ప్రశ్నలకు సమాధానాన్ని చెప్పి నా మనసుకి శాంతిని ప్రసాదించండి స్వామి అని అడిగింది. పరమేశ్వరుడు చెప్తున్నాడు, పార్వతి, నీ 3 ప్రశ్నలు చెప్పు, నేను నువ్వు అడిగే 3 ప్రశ్నలకు సమాధానాన్ని చెప్తాను, నీ మనసుకి శాంతిని కలిగిస్తాను అని చెప్పాడు. ప్రభు, నా 3 ప్రశ్నలు, మనుషులు సుఖంగా ధనవంతులు ఎప్పుడవుతారు? రెండో ప్రశ్న, అప్పులలో కూరుకుపోయిన వ్యక్తి అప్పుల నుండి ఎప్పుడు బయటపడతాడు? మూడో ప్రశ్న, లక్ష్మీ అమ్మవారిని ఎలా ప్రసన్నం చేసుకోవాలి? పార్వతీదేవి మాటలు విని పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు, పార్వతి, నేను నీకు ఇప్పుడు ఒక కథను చెప్తాను, ఈ కథని ధ్యాస పెట్టి విను. ఈ కథను విన్న తరువాత నువ్వు అడిగిన 3 ప్రశ్నలకు సమాధానం నీకు లభిస్తుంది, నీ మనసుకు వెంటనే శాంతి కూడా లభిస్తుంది. ఒకసారి శ్రీ మహావిష్ణువు శేషపాన్పుపై కూర్చొని ఆలోచనలో పడ్డాడు. చాలా కాలం అయిపోయింది భూలోకయాత్రకు వెళ్ళి అని అనుకున్నాడు. అనుకుని విష్ణుమూర్తి భూలోకయాత్రకు తయారయ్యారు. విష్ణుమూర్తిని చూసి లక్ష్మీదేవి అడుగుతుంది, స్వామి, ఉదయాన్నే ఎక్కడికి ప్రయాణమయ్యారు అని. విష్ణుమూర్తి చెప్తున్నారు, నేను భూలోక సంచారానికి వెళ్తున్నాను అని చెప్పారు. అది విని లక్ష్మీ అమ్మవారు అంటుంది, స్వామి, నేను కూడా మీ కూడా రావచ్చా అని అడిగింది. విష్ణుమూర్తి కాసేపు ఆలోచించి, నువ్వు నా కూడా రావాలి అంటే ఒక షరతు ఉంది, నువ్వు నా షరతును స్వీకరిస్తే నేను నిన్ను కూడా తీసుకుని వెళతాను అని చెప్పారు. ఆ మాటలు విని లక్ష్మీ అమ్మవారు అంటుంది, సరే ప్రభు, మీ షరతు ఏమిటో చెప్పండి, మీరు ఏ షరతు పెట్టినా నాకు ఇష్టమే, నన్ను మాత్రము మీ కూడా తీసుకుని వెళ్ళండి, నేను మీరు లేకుండా ఇక్కడ ఉండలేను. ఆ సమయంలో విష్ణుమూర్తి అంటున్నారు, 4 దిక్కులు ఉన్నాయి కదా, తూర్పు, పశ్చిమము, దక్షిణము, ఉత్తరము, నువ్వు ఏ దిక్కుకైనా వెళ్ళవచ్చు, కానీ ఉత్తర దిశ వైపు వెళ్ళొద్దు అని చెప్పారు. ఆ షరతు నీకు నచ్చినట్లయితే నిన్ను నా కూడా తీసుకుని వెళ్ళడానికి నాకు ఎటువంటి అభ్యంతరము లేదు అని చెప్పారు. లక్ష్మీ అమ్మవారు ఆ మాటలను స్వీకరించింది. విష్ణుమూర్తి లక్ష్మీ అమ్మవారిని తీసుకుని భూలోకానికి వచ్చారు. అప్పుడే సూర్య భగవానుడ లేలేత కిరణాలు వస్తూ ఉన్నాయి భూమి మీదకి. 4 దిక్కులలో కూడా పచ్చదనంతో చాలా ఆహ్లాదంగా ఉంది, చాలా శాంతిగా ఉంది, చాలా అందంగా కనిపిస్తుంది. లక్ష్మీదేవి భూలోకంలో ఆ అందాన్ని చూసి పరవశించిపోయింది. 4 దిక్కులు కూడా అలానే చూస్తూ ఉండిపోయింది. విష్ణుమూర్తి ముందే చెప్పారు కదా, నువ్వు తూర్పు, పడమర, దక్షిణం వైపుకు వెళ్ళవచ్చు కానీ ఉత్తరం వైపు వెళ్ళవద్దని. కానీ భూలోకానికి రాగానే లక్ష్మీ అమ్మవారు విష్ణుమూర్తికి ఇచ్చిన మాటను మర్చిపోయింది. ఉత్తరం వైపు నుంచి వచ్చే పూల సువాసన అనేది అమ్మవారిని ఆ వైపుకి ఆకర్షించింది. లక్ష్మీదేవి అక్కడ ఉత్తరం వైపునున్న పూల తోటలోనికి పూల వాసనకు ఆమె ఆకర్షించబడి అక్కడికి వెళ్ళింది. మంచిగా సువాసన వచ్చే ఒక పువ్వును ఆమె కోసింది. లక్ష్మీ అమ్మవారు అందమైన సువాసన కలిగిన పువ్వులను కోసుకుని ఆమె చేతిలో పట్టుకుని ఎప్పుడైతే విష్ణుమూర్తి వద్దకు వచ్చిందో, విష్ణుమూర్తి ఆ పువ్వులను విష్ణుమూర్తికి చూపించగానే విష్ణుమూర్తి ఆ పువ్వులను చూసి ఆయన కళ్ళలో నుంచి నీళ్లు రావడం మొదలయ్యాయి. లక్ష్మీ అమ్మవారితో చెప్తారు, నేను నీకు ముందే చెప్పాను కదా, ముందే మాట తీసుకున్నాను కదా, నువ్వు కూడా నాకు మాట ఇచ్చావు ఉత్తర దిశ వైపు వెళ్ళవద్దని. నువ్వు నాకు ఇచ్చిన మాటను వదిలేసి నువ్వు ఉత్తర దిశకు వెళ్ళావు. నువ్వు ఆ తోటమాలిని అడగకుండానే ఒక పువ్వును కోసావు. నీకు తెలుసా ఆ తోటమాలి ఎంత కష్టపడి ఆ తోటను వేశాడు? నీకు పువ్వులు కావాలని అనుకున్నప్పుడు నువ్వు తోటమాలిని ఎందుకు అడగలేదు? నువ్వు ఒక పువ్వుని దొంగిలించావు. లక్ష్మీదేవి అంటుంది, ప్రభు నన్ను క్షమించండి, నేను చాలా పెద్ద పొరపాటుని చేశాను. దాని యొక్క శిక్షను నేను తప్పకుండా అనుభవించాలి అని అంటుంది. విష్ణుమూర్తి చెప్తున్నాడు, నువ్వు ఈ శిక్షను తప్పకుండా అనుభవించాలి. నువ్వు ఏ పొలంలో అయితే పువ్వును కోసావో నువ్వు ఆ తోటమాలిని అడగకుండా పువ్వులు కోసావు. అందువలన నువ్వు 3 సంవత్సరాల పాటు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ పని మనిషిగా ఉండు, వారి పొలంలో అన్ని పనులను చెయ్యి. ఎప్పుడైతే 3 సంవత్సరాలు పూర్తి అవుతాయో అప్పుడు నిన్ను నేను వైకుంఠానికి పిలుస్తాను. ఈ 3 సంవత్సరాలలో ఆ తోటమాలికి నీ వల్ల ఏ విధమైన ఇబ్బంది కలిగినా కూడా ఆ శిక్ష అనేది ఇంకా పెరుగుతుంది. నువ్వు ఏ తప్పు చెయ్యకుండా ఆ తోటమాలికి సహాయకంగా ఉన్నట్లయితే 3 సంవత్సరాలు పూర్తి అవ్వగానే నేను నిన్ను వైకుంఠానికి పిలుస్తాను అని చెప్పాడు విష్ణుమూర్తి. విష్ణుమూర్తి ఇచ్చిన ఆజ్ఞను పాలిస్తూ, సరే ప్రభు, నేను 3 సంవత్సరాల పాటు ఈ శిక్షను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను. నాకేం తెలుసు ఒక్క పువ్వును దొంగతనం చేస్తే ఎంత పెద్ద శిక్ష పడుతుందని. లక్ష్మీ అమ్మవారు ఒక పేద యువతి రూపంలో ఆ తోటమాలి యొక్క ఇంటికి వెళ్ళింది. అక్కడ ఏం జరిగిందంటే, ఆ తోటమాలి చాలా పేదవాడు. అతనికి 2 కొడుకులు, 3 కుమార్తెలు ఉన్నారు. మొత్తం ఆ ఇంట్లో అందరూ కలిసి పొలంలో ఈ పువ్వులు, తోటలు, ఈ పనులు చేస్తూ ఉండేవారు. వారికి రోజంతా కష్టపడినా కూడా వారికి సరిగ్గా తిండికి కూడా వారు సంపాదించే ధనం సరిపోయేది కాదు. లక్ష్మీదేవి ఒక పేద యువతి రూపంలో ఆ పూరి గుడిసె దగ్గరికి వెళ్ళింది. అప్పుడు తోటమాలి బయటకు వచ్చాడు. అమ్మా, నువ్వు ఎవరు? ఈ సమయంలో నువ్వు ఎక్కడి నుండి వచ్చావు? ఇక్కడ 4 దిక్కులు కూడా అడవే ఉంది అని అడిగాడు. లక్ష్మీ అమ్మవారు అంటుంది, నేను చాలా పేద యువతిని, నన్ను చూసేవాళ్ళు ఎవరూ లేరు.
నేను చాలా రోజుల నుండి భోజనం కూడా తినలేదు. మీరు నాకు ఇక్కడ ఏదైనా పని ఇవ్వండి. నేను మీ ఇంట్లో అన్ని పనులు చేస్తాను. మీరు మీ ఇంట్లో ఏదో ఒక చిన్న స్థానాన్ని ఇవ్వండి. ఏం పెడితే అదే తిని నేను సంతోషంగా ఉంటాను. ఆ తోటమాలి చాలా పేదవాడు, కానీ తన మనసు చాలా మంచిది. అతను అంటున్నాడు, అమ్మా, నాకు ఇద్దరు కొడుకులు ముగ్గురు కూతుళ్ళు ఉన్నారు. నువ్వు నా ఇంట్లోకి రా. నేను ఈ రోజు నుంచి అనుకుంటాను, నాకు ఇద్దరు కొడుకులు ముగ్గురు కూతుళ్ళ స్థానంలో నాకు నలుగురు కూతుళ్ళు అనుకుంటాను. నా ఇద్దరు కొడుకులు ముగ్గురు కూతుళ్ళు ఏదైతే తింటున్నారో అదే నువ్వు కూడా తిను. ఎప్పటి వరకు నీకు మా ఇంట్లో ఉండాలి అని అనిపిస్తే అప్పటి వరకు నువ్వు ఈ పూరి గుడిసెలో ఉండవచ్చు. భగవంతుడు నాకు నలుగురు కూతుళ్ళు ఇచ్చాడు అని అనుకుంటాను. నువ్వు మా ఇంట్లోకి రా తల్లి, ఇది నీ ఇల్లే అనుకో. ఎప్పటి వరకు ఉండాలి అనిపిస్తే నువ్వు అప్పటి వరకు ఇంట్లో ఉండు. తోటమాలి లక్ష్మీదేవికి తన పూరి గుడిసెలో స్థానాన్ని ఇచ్చాడు. లక్ష్మీదేవి ఆ తోటమాలి ఇంట్లో పని మనిషిగా పనిచేస్తుంది. పొలంలోనికి ఆ తోటమాలి వెళ్తాడు. తనతో పాటే లక్ష్మీదేవి కూడా పని చేయడానికి తోటలోకి వెళ్ళేది. ఏ రోజైతే లక్ష్మీ అమ్మవారు పొలంలోనికి వెళుతుందో మళ్ళీ తనతో పాటే ఇంటికి తిరిగి వస్తుంది. కానీ ఆ తోటమాలి అంటాడు, నువ్వు ఏమీ పని చేయవద్దు, మేము అన్ని పనులను చేస్తాము అని అంటాడు. నువ్వు మాకు చుట్టానివి, నువ్వు ప్రశాంతంగా ఇంట్లో ఉండు. నువ్వు ఎప్పుడో పొలంలో పనులు చెయ్యవద్దు, నీ శరీరానికి బాధ కలుగుతుంది. లక్ష్మీ అమ్మవారు అంటుంది, నేను మీతో పాటు పని చేస్తాను, కష్టపడతాను, మెల్లిమెల్లిగా నాకు అలవాటవుతుంది అని చెప్తుంది. తోటమాలితో కలిసి లక్ష్మీదేవి ఎప్పుడైతే పనిచేసిందో మరుసటి రోజునే తోటమాలి పువ్వులను కోస్తే ముందు ఒక బుట్టతో బుట్టెడు పూలు వచ్చాయి. ఇప్పుడు అదే పొలంలో 15 బుట్టల పువ్వులు వచ్చాయి. అది చూసి ఆ తోటమాలి సంతోషానికి అవధులు లేవు. తోటమాలి అంటున్నాడు, నా ఇంట్లోనికి నా కూతురు వచ్చిన తర్వాత సంతోషం పెరిగింది. ఇప్పుడు నా తోటలో పువ్వులు చాలా బాగా పెరిగాయి. ఆ తోటమాలి పువ్వులను అమ్మడానికి బజారుకి వెళ్ళినప్పుడు ఆ పువ్వుల యొక్క రేటు కూడా బాగా పెరిగింది. ఆ తోటమాలి ఆదాయం ముందు కన్నా 100 రెట్లు పెరిగింది. దానితో ఆ తోటమాలి చాలా సంతోషంలో ఉన్నాడు. ఆ పువ్వులతో వచ్చిన ధనంతో ఆ తోటమాలి ఒక ఆవును కొన్నాడు. మెల్లిమెల్లిగా లక్ష్మీ అమ్మవారి కృపతో అతనికి ఉదయము రాత్రి కూడా రోజు రోజుకి కూడా ధనం వృద్ధి పెరుగుతూనే వచ్చింది. అతను కొద్ది కొద్దిగా భూమిని కూడా కొనుక్కున్నాడు. అంతకు ముందు ఆ తోటమాలి ఇంకా అతని ఇంట్లో వారందరూ కూడా చిరిగిపోయిన వస్త్రాలను ధరిస్తూ ఉండేవారు. అందరి కోసము కూడా మంచి బట్టలను కొనుక్కున్నారు. వారితో పాటు లక్ష్మీదేవికి కూడా బట్టలను కొన్నారు. బిడ్డ, ఈ బట్టలను తీసుకో, నువ్వు వచ్చిన తర్వాత మా ఇంట్లో ఉన్న దౌర్భాగ్యం మొత్తం కూడా తొలగిపోయింది. నాకు తోటల్లో చాలా లాభాలు రావడం ప్రారంభమయ్యాయి. నా ఇల్లు వదిలిపెట్టి ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళకు అని చెప్పాడు. ఆ తోటమాలి సొంత ఇంటిని నిర్మించుకున్నాడు. ఒకరోజు ఇంట్లో అందరి కోసము కూడా బంగారు నగలు చేయించి తీసుకుని వచ్చాడు. లక్ష్మీదేవికి కూడా నగలు ఇచ్చాడు. నా నలుగురు కూతుళ్ళు నగలను వేసుకుంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది అన్నాడు. నేను నలుగురికి కడుపు నిండా భోజనం పెట్టడానికే చాలా కష్టంగా ఉండేది. ఏ రోజైతే నువ్వు నా ఇంట్లో అడుగు పెట్టావో నా ఇంట్లో ఉన్నతి అనేది జరుగుతూనే ఉంది. నువ్వు ఇల్లు వదిలి ఎప్పుడూ ఎక్కడికి వెళ్లకు అని చెప్పాడు తోటమాలి. కూతురు రూపంలో నాకు అదృష్టం వచ్చింది. ఆ విధంగా లక్ష్మీదేవి ఆ తోటమాలి ఇంట్లో పనులు చేస్తూ చేస్తూ 3 సంవత్సరాలు గడిచిపోయాయి. లక్ష్మీదేవి ఆ పొలంలో పనులు మానేసి ఆ తోటమాలితో చెప్తుంది, నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి, ఇప్పుడు మీరు నాకు ఆజ్ఞ ఇవ్వండి. తోటమాలి అంటున్నాడు, నువ్వు ఇంటికి వెళ్ళి భోజనం చెయ్యి, విశ్రాంతి తీసుకో, నేను కూడా నీ వెనకాలే వస్తాను అని అన్నాడు. లక్ష్మీ అమ్మవారు 3 సంవత్సరాలు గడువు పూర్తి అయిపోయింది. లక్ష్మీదేవి తన అసలైన రూపాన్ని ధరించి, నగలను ధరించి తోటమాలి యొక్క గుమ్మంలోనికి వస్తుంది. తోటమాలి ఎప్పుడైతే పొలంలో పని పూర్తి చేసుకుని ఇంటికి వస్తాడో అప్పుడు తోటమాలి చూస్తాడు, అతని ద్వారంలో ఒక సుందరమైన స్త్రీ నుంచుని ఉంది. తోటమాలి ఆలోచిస్తూ ఉన్నాడు, తిను నా కూతురే కదా, కానీ తన రూపం ఏంటి మారిపోయింది? అప్పుడు తను అర్థం చేసుకున్నాడు, అది లక్ష్మీ అమ్మవారని. నేను చాలా పెద్ద తప్పు చేశాను, నేను లక్ష్మీదేవితో నా ఇంట్లో పనులు చేయించుకున్నాను. తోటమాలి యొక్క ఇంట్లో వారందరూ కూడా గుమ్మం దగ్గరికి వచ్చేసరికి దేవీ స్వరూపంలో ఉన్న నగలు ధరించిన లక్ష్మీదేవిని చూసి లక్ష్మీ అమ్మవారి పాదాలపై పడి ఆ తోటమాలి క్షమించమని అడుగుతూ ఉన్నాడు. అమ్మా, నన్ను క్షమించు, నాకు తెలియక నీతో ఇంట్లో పనులను చేయించాను, పొలంలో పనులను చేయించాను. లక్ష్మీదేవి అంటుంది, మీరు ఏమీ చింతించకండి, నేను మీ పొలం నుండి ఒక పువ్వును కోసాను. మిమ్మల్ని అడగకుండా ఆ ఒక్క పువ్వుని దొంగతనం చేసిన కారణంగా నా స్వామి నాకు మీ ఇంట్లో 3 సంవత్సరాలు పని మనిషిగా ఉండాలి అని, ఆ పూల తోటలో పని చెయ్యాలి అని ఆజ్ఞాపించారు. తోటమాలి వెళ్ళి ఎన్నైతే పువ్వులు ఉన్నాయో ఇంట్లో అవన్నీ తీసుకుని వచ్చి లక్ష్మీ అమ్మవారి పాదాల వద్ద పోశాడు. అమ్మా, ఒక్క పువ్వుకి బదులుగా మీకు ఎంత కష్టం అనుభవించవలసి వచ్చిందమ్మా. ఈ పూలు మొత్తము మీకోసమే, ఈ పువ్వులన్నింటినీ స్వీకరించు, నన్ను క్షమించు. తోటమాలి మాటలు విని లక్ష్మీదేవి నవ్వుతోంది. తోటమాలిని, నువ్వు చాలా మంచివాడివి, నువ్వు చాలా దయ కలిగిన వ్యక్తివి, నువ్వు నన్ను నీ కూతురులాగే ఇంట్లో ఉంచుకున్నావు, మీ ఇంట్లో నన్ను చాలా బాగా చూసుకున్నావు. దానికి బదులుగా నీకు నేను ఒక వరాన్ని ఇస్తున్నాను. నీకు ఎప్పుడూ కూడా సంతోషానికి, ధనానికి ఎప్పుడూ కూడా లోటు ఉండదు. నీకు మీ ఇంట్లో వారికి కూడా సమస్తమైన సుఖాలు కూడా లభిస్తాయి. ఆ విధంగా లక్ష్మీదేవి ఆ తోటమాలికి ఎప్పుడూ కూడా ధనవంతులుగా ఉండాలని వారిని దీవించింది. అప్పుడు లక్ష్మీ అమ్మవారిని తీసుకుని వెళ్ళడానికి వైకుంఠం నుంచి రథం వచ్చింది. లక్ష్మీ అమ్మవారు ఆ రథంలో కూర్చుని వైకుంఠానికి వెళ్ళింది. పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు, పార్వతి, ఇప్పుడు నువ్వు అడిగిన 3 ప్రశ్నలకు సమాధానం నీకు లభిస్తుంది, ధ్యాస పెట్టి విను. లక్ష్మీదేవి తోటమాలితో చెప్పింది, ఎవరైతే దయ కలిగిన వారు ఉంటారో, స్వచ్ఛమైన మనసుతో ఉంటారో నేను అక్కడే నివాసం ఉంటానని లక్ష్మీదేవి చెప్పింది. అందరి మనుషులకు కూడా ఎప్పుడూ కూడా వారికి సహాయం చేస్తూ ఉండాలని, ఎంత పేదవాడినైనా కూడా ఎప్పుడూ కూడా అవమానించకూడదని లక్ష్మీదేవి అంటుంది. భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి దొంగతనం చేసిన పువ్వులను సమర్పించడం వలన దాని వలన స్వామి కోపానికి గురి అవుతారని, అటువంటి మనుషులకు ఎప్పుడూ కూడా స్వామి సహాయం చెయ్యరని, అటువంటి వారు ఎప్పుడూ కూడా దుఃఖాన్ని అనుభవించవలసి వస్తుందని, అటువంటి మనుషులు ఎప్పుడూ కూడా అప్పులలో కూరుకుపోయి ఉంటారని, నా కృప ఏ మనుషులపై ఉంటే ఆ మనుషులే సుఖవంతులు ధనవంతులు అవుతారు. వారెప్పుడూ కూడా అప్పుల బాధలు లేకుండా ఉంటారు. వారిని ఎప్పుడూ కూడా ప్రసన్నంగా ఉంచగలుగుతారు. ఎవరైతే పేదవారికి సహాయాన్ని చేస్తూ ఉంటారో, ధర్మ మార్గంలో వెళుతూ ఉంటారో, పేదవాళ్లకు సేవ చేస్తూ ఉంటారో, స్వచ్ఛమైన మనసుతో ఉంటారో, ఎవరింట్లో అయితే ఎప్పుడూ కూడా ప్రేమ భావన ఉంటుందో, ఎవరైతే మా కోసం పువ్వులను సమర్పిస్తూ ఉంటారో, అది ఎవరి పొలంలో నుండి కూడా దొంగతనంగా తీసుకురాకుండా ఉంటారో, ఎక్కడి నుండి కూడా దొంగతనంగా తీసుకుని రాకుండా ఉంటారో, ఎవరైతే ఆ పూల మొక్కలకు యజమాని ఉంటారో, ఆ పువ్వులు తీసుకున్నందుకు ఆ తోటమాలికి ఎవరైతే ధనాన్ని ఇస్తారో, ధనాన్ని ఇచ్చి ఆ పువ్వులను తీసుకుంటారో, ఆ పువ్వులను తెచ్చి నాకు సమర్పిస్తారో, అప్పుడు నా స్వామికి ప్రసన్నత కలుగుతుంది. అటువంటి మనుషులపై నేను ఎప్పుడూ కూడా నా కృపను చూపిస్తాను. ఆ మనుషులు ఎప్పుడూ కూడా జీవితం అంతా కూడా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఈ కథ వల్ల మనకి ఏమర్థమైందంటే, లక్ష్మీ అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలంటే లక్ష్మీ అమ్మవారి పాదాల వద్ద పువ్వులను సమర్పించడానికి ఎప్పుడూ కూడా పువ్వులను దొంగతనం చెయ్యకూడదని, మనం ఎక్కడి నుంచి అయితే పువ్వులు తీసుకుంటున్నామో దానికి బదులుగా ఆ పూల చెట్టు యొక్క యజమానికి దానికి సరిపడగా ధనమో లేదా వేరే ఏదైనా సరే మీరు ఇచ్చి అప్పుడే మీరు ఆ పువ్వులను తీసుకోవాలి. అప్పుడే లక్ష్మీ అమ్మవారి కృప మనపై పడుతుంది. మన జీవితము సుఖ సంతోషాల నిలయమవుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.